డేగకు చిక్కిన ఎలుక. అనగనగా ఒక అడవిలో కొన్ని ఎలుకలు ఒక చెట్టు దగ్గర కలుగులు ఏర్పాటు చేసుకుని నివసిస్తూ ఉండేవి. అవి చుట్టుప్రక్కల ఉండే పంట పొలాల్లోకి వెళ్లి అక్కడ దొరికే ఆహార ధాన్యాన్ని తిని ఆనందంగా తిరుగుతూ ఉండేవి. అయితే కొంతకాలానికి వాటిల్లో ఉండే ఒక ఎలుకకు అక్కడి ప్రాంతం విసుగు పుట్టింది. అక్కడి నుండి ఏదైనా కొత్త ప్రాంతానికి వెళ్లాలని అనుకుందది. ఆ ఎలుక తన మిత్రులతో ఇలా అంది.
మిత్రులారా, నాకు ఇక్కడ చాలా విసుగు పుడుతుంది. ఏదైనా కొత్త ప్రాంతానికి వెళ్ళి అక్కడి అందాలను తనివితీరా చూసి వద్దామని అనుకుంటున్నాను. మీరు వస్తారా
అని అడిగింది. అప్పుడు గుంపులో నుండి ఒక పెద్ద ఎలుక
వద్దు వద్దు, మనకిక్కడే చాలా బాగుంది. కొత్త ప్రదేశానికి వెళ్ళి ఆపద కొని తెచ్చుకునే కంటే ఇక్కడే అందరం క్షేమంగా ఉందాం.
అని హితవు చెప్పింది.
లేదు లేదు, నేను ఇక్కడ అస్సలు ఉండలేను. నాకు ఇక్కడ ఉండాలని అనిపించడం లేదు
అన్నదా తుంటరి ఎలుక.
సరే అయితే నీ ఇష్టం, మేం మాత్రం నీతో రాం.
అన్నది పెద్ద ఎలుక. తన తోటి ఎలుకలు ఎంత చెప్పినా వినకుండా ఆ ఎలుక అక్కడి నుండి బయలుదేరింది. దారిలో ఎదురయ్యే ప్రదేశాలని చూస్తూ ఆ ఎలుక ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ముందుకు సాగిపోతుంది. కొత్త ప్రదేశానికి వెళ్తున్న ఆనందంలో తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా గమనించడం లేదు. అలా కొంత దూరం ప్రయాణించిన తరువాత అది ఆహారం కోసం పొంచి ఉన్న ఒక డేగ కంట్లో పడింది. అంతే, ఆ డేగ వేగంగా వచ్చి ఎలుకను తన బలమైన కాళ్లతో పట్టేసుకుని ఎగురుకుంటూ వెళ్లిపోయింది. కొండమీద తన పిల్లలు ఉంటున్న స్థావరానికి చేరుకుంది. ఊహించని ఈ చర్యకు ఎలుక కంగుతింది.
అయ్యా డేగగారు, నేను చాలా అమాయకురాల్ని. నన్ను వదిలేయండి, మీకు పుణ్యం ఉంటుంది
అంటూ బ్రతిమలాడింది. ఆహా, నేను నా పిల్లలు 2 రోజులుగా ఆహారం దొరకక అలమటిస్తున్నాం. పుణ్యం కోసం నిన్ను వదిలితే మా ఆకలి ఎలా తీరుతుంది అన్నది డేగ. ఆ క్షణంలో ఎలుకకి తన పెద్దవాళ్లు చెప్పిన మాట విననందుకు చాలా బాధ కలిగింది. ఇదిగోండి పిల్లలు, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నా ఎలుకను తీసుకొచ్చాను. దాని మాంసాన్ని అందరూ సమానంగా పంచుకుని తినండి అని తల్లిడేగ అనడంతో పిల్లలు ఆనందంతో ఎగిరిగంతులు వేశాయి. అక్కడి పరిస్థితిని చూడగానే ఎలుక భోరున ఏడవడం మొదలుపెట్టింది. ఎలుక ఏడవడం చూసిన ఒక డేగపిల్ల,
అయ్యో, ఇది చాలా భయపడి ఏడుస్తుంది. పాపం, వదిలిపెడదాం.
అన్నది. దానితో పాటు మిగతా పిల్లలు కూడా వదిలిపెట్టమని అరవడంతో పెద్ద డేగ ఆలోచనలో పడింది.
అయ్యా డేగగారు, నన్ను చంపకుండా విడిచిపెడితే మీ పిల్లలతో స్నేహం చేస్తాను. వాళ్లకు ఏ కష్టం వచ్చినా సాయపడతాను
అని చెప్పింది. నువ్వు మాకు సాయం చేయడమేంటి అని నవ్వుకున్న డేగ సరేలే, నా పిల్లలు చెబుతున్నారు కాబట్టి నిన్ను ఏమీ చేయకుండా విడిచిపెడుతున్నాను అన్నది. అప్పటి నుండి ఆ ఎలుక అక్కడే ఉంటూ డేగ పిల్లలతో స్నేహంగా మెలగసాగింది. అయితే ఒకరోజు ఆ డేగ ఆహారం కోసం బయటకు వెళ్ళినప్పుడు ఒక వేటగాడు పన్నిన వలలో దాని పిల్లలు చిక్కుకున్నాయి. పాపం ఆ డేగ పిల్లలు తప్పించుకోలేక కాపాడమంటూ గట్టిగా అరవసాగాయి. ఆ అరుపులు విన్న ఎలుక కలుగులోంచి బయటకు వచ్చి వలలో చిక్కుకున్న డేగ పిల్లలను చూసింది. వేగంగా వెళ్లి వలను కొరికి వాటిని బయటపడేసింది. దాంతో ఆ డేగ పిల్లలు ఊపిరి పీల్చుకున్నాయి. సాయంత్రం ఇంటికి చేరిన డేగ పిల్లల ద్వారా జరిగినదంతా తెలుసుకుంది. తన పిల్లలను కాపాడిన ఎలుకకు ధన్యవాదాలు తెలుపుకుంది. అంతేకాకుండా కృతజ్ఞతగా మరుసటి రోజే ఆ ఎలుకను తీసుకుని వెళ్లి దాని పాత చోటులో వదిలిపెట్టింది. తమ మిత్రుడు తిరిగి రావడంతో ఎలుకలన్నీ చాలా సంతోషించాయి. మేకపిల్ల చెప్పిన మూడు నిజాలు. ఒక ఊరిలో గోపయ్య అనే వ్యక్తి దగ్గర మేకల మంద ఉండేది. అతను రోజు ఆ మేకలను ఆహారం కోసం దగ్గరలోని అడవిలోకి తోలుకుని వెళ్ళేవాడు. అవి రోజంతా అడవిలో ఆనందంగా మేసేవి. తిరిగి సాయంత్రం వేళ అవి ఇంటికి చేరేవి. ఆ మేకల మందలో బుజ్జి మేకపిల్ల ఒకటి ఉంది. అది వయసులో చిన్నదైనా తెలివితేటల్లో పెద్ద మేకలకు ఏమాత్రం తీసిపోయేది కాదు. దాని తెలివి చూసి మిగిలిన మేకలన్నీ ఆశ్చర్యపోయేవి. దాంతో యజమాని ముచ్చటపడి దానిని చాలా గారాబంగా చూసుకునేవాడు. ఒకరోజు గోపయ్య మేకల మందను అడవిలో ఉన్న కొండ ప్రాంతానికి తోలుకెళ్లాడు. వాటిని మేత కోసం వదిలేసి అతను వెళ్లి ఓ చెట్టు క్రింద కూర్చున్నాడు. తరువాత బుజ్జి మేకపిల్ల అటూ ఇటూ గెంతుతూ మంద నుండి దూరంగా వెళ్లిపోయింది. కొంతసేపటికి తన మిత్రులకు దూరంగా వచ్చేశానని నిజం తెలుసుకున్న ఆ మేకపిల్ల వెనుకకు తిరిగి పయనమైంది. అది అలా తిరిగి వస్తుంటే దారిలో పెద్ద పులి ఎదురుపడింది. పులిని చూడగానే అది మొదట గజగజ వణికిపోయింది. తరువాత ఎలాగోలా ధైర్యం కూడగట్టుకుని పులి ముందు నిలబడింది. పులి తన మీదకు దూకడానికి సిద్ధం కాగానే,
పులిరాజా, ఒక్క క్షణం ఆగండి. మీకు నేను 3 నిజాలు చెప్తాను. అవి నిజమని మీరు ఒప్పుకుంటే నన్ను తినకుండా వదిలేయాలి
అన్నది మేకపిల్ల. మేకపిల్ల మాటలు ఆసక్తిగా అనిపించడంతో,
సరే చెప్పు
అంది పులి.
నువ్వు మిగతా పులులతో ఈ రోజు నాకో మేకపిల్ల ఎదురుపడింది, అయినా చంపకుండా వదిలేశాను అని చెప్తే అవి నమ్మవు, నిజమేనా?
నిజమే
అని తలూపింది పులి.
అలాగే నేను మా మేకలతో ఈ రోజు నేను ఒక పులికి చిక్కినా అది నన్ను తినకుండా వదిలేసింది అని చెప్తే అవి కూడా నమ్మవు, నిజమేనా?
అంది మేకపిల్ల.
అవును నిజమే
అంది పులి.
ఇక మూడో నిజం, ఈ విషయం మనం మన వారికి చెప్పడం కోసం నేను మిమ్మల్ని ఏం చేయను, మీరు నన్నేం చేయడం లేదు, నిజమే కదూ?
అంది మేకపిల్ల. అంత చిన్న మేకపిల్ల తన ముందు నిలబడి అలా ధైర్యంగా మాట్లాడటం చూసి పులికి ముచ్చటేసింది.
నిజమే, నువ్వు చాలా తెలివైన దానివి. నిన్ను వదిలేస్తున్నాను పో.
అంది నవ్వుకుంటూ. దాంతో బుజ్జి మేకపిల్ల ప్రాణాపాయం నుండి బయటపడి ఆనందంగా గెంతుకుంటూ వచ్చి మందలో కలిసిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితేటలతో ఎంతటి కష్టం నుండైనా బయటపడవచ్చు. ఆకాశాన్ని తాకిన జిరాఫీ మెడ. అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలో ఉన్న జంతువులను, పక్షులను చాలా ప్రేమగా చూసుకుంటూ అడవిని పరిపాలిస్తుండేది. అక్కడ ఒక జిరాఫీ ఒకటి ఉంది. అది మహా అల్లరిది. అడవంతా తిరుగుతూ అందరి విషయాలలో జోక్యం చేసుకునేది. అందరినీ ఇబ్బందులు కూడా పెట్టేది. ఎదుటివారి రహస్యాలు తెలుసుకుని వారికి కష్టం నష్టం కలిగించి చాలా ఆనందించేది. ఒకరోజు జిరాఫీ కొంగ ఇంటి వైపుగా వెళ్ళింది. అదే సమయంలో కొంగ తన మిత్రుడైన నక్కను భోజనానికి ఆహ్వానించిందేమో ఇంటి వెనుక వంట చేస్తూ హడావిడిగా ఉంది. కొంగ ఏం చేస్తుందో చూడాలని జిరాఫీ తన మెడను చాచి ఇంటి వెనుక వైపునకు చూసింది. కొంగ వండుతున్న రుచికరమైన వంటలను చూడగానే దానికి నోరూరింది. కొంగ వంట మొత్తం ముగించి గుమ్మంలోకి వచ్చి మిత్రుడి కోసం ఎదురు చూడసాగింది. అదే సమయంలో చడీ చప్పుడు కాకుండా ఆహార పదార్థాలన్నింటినీ దొంగచాటుగా తన పొడవైన మెడను లోపలకు చాచి వేగంగా తినేసింది జిరాఫీ. చివరిగా కొంగ నక్కలు దానిని చూసేశాయి. తాము పస్తులుండవలసి రావడంతో ఆ రెండింటికి జిరాఫీపై విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే వెళ్లి మృగరాజుకి జిరాఫీ చేష్టల గురించి అవి నివేదించాయి. మృగరాజు జిరాఫీని పిలిపించి ఇతరుల ఇళ్లలోకి తొంగి చూడడం, ఆహారం దొంగిలించడం ఆపమని జిరాఫీని హెచ్చరించింది. అయినా జిరాఫీ సింహరాజు హెచ్చరికను పట్టించుకోలేదు. దాని ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. మరొక రోజు జిరాఫీ ఎక్కడో ఆకాశంలో చెట్టుకొమ్మ చివరన ఉన్న పక్షిగూడును చూసింది. తన మెడను చాచి అందులో ఉన్న గుడ్లను తీసేసింది. పక్షికి తెలియకుండా వాటిని దాచింది. ఆ గుడ్ల గురించి తనకేం తెలియదంటూ చాలాసేపు పక్షిని ఏడిపించింది. చివరకు అడవిరాజుతో తిట్లు తిని ఆ గుడ్లను దానికి తిరిగిచ్చేసింది. ఈసారి మేక ఇంటికి వెళ్ళింది. మేక తన బుజ్జి పిల్ల కోసం ఆఖరి వరకు ఎవరికీ చెప్పకుండా చాలా ఆశ్చర్యపరచాలని పుట్టినరోజు వేడుకకు సిద్ధం చేస్తోంది. జిరాఫీ మెడచాచి చాటుగా ఇంట్లో జరుగుతున్న అన్ని సన్నాహాలను చూసేసింది. ఉండబట్టలేక వేగంగా బుజ్జి మేక దగ్గరకు వెళ్లి లోపల తన తల్లి పుట్టినరోజు కోసం ఏమేం చేస్తుందో అంతా ముందే చెప్పేసింది జిరాఫీ.
తను రహస్యంగా చేస్తున్నదంతా వెల్లడించేయడంతో మేకకు చాలా కోపం వచ్చింది. జిరాఫీపై మృగరాజుకి ఫిర్యాదు చేసింది. దాని ప్రవర్తనతో విసిగిపోయిన సింహం జిరాఫీని ఒకచోట బంధించి ఉంచింది. కాని జిరాఫీ తన తెలివితేటలతో అక్కడి నుండి తప్పించుకుని బయటకు వెళ్లిపోయింది. ఆ తర్వాత కూడా అందరిళ్లలోకి తొంగి చూస్తూనే ఉంది. ఇక లాభం లేదని జిరాఫీకి ఎలాగైనా గుణపాఠం చెప్పాల్సిందేనని మృగరాజు తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. మిగిలిన జంతువులను పిలిచి,
జిరాఫీ అల్లరి చేష్టలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి. మీ రహస్యాలను తెలుసుకుంటోంది, ఇబ్బందులు పెడుతోంది. దానికి కారణం దాని పొడవైన మెడ. అందుకే అది అందరి విషయాలలోనూ తలదూరుస్తోంది. దానికో పరిష్కారం చెబుతాను, వినండి. ఈ పొడిని మీ మీ ఇళ్ల చుట్టూ చల్లుకోండి. అది వచ్చి ఈ పొడి మీద అడుగుపెట్టగానే దాని మెడ పెరగడం మొదలవుతుంది. అది అక్కడ నుండి పారిపోయే వరకు దాని మెడ పెరుగుతూనే ఉంటుంది.
అంటూ పకపకా నవ్వింది సింహం.
<laughs>
మరుసటి రోజే జిరాఫీ పిల్లి ఇంటికి వచ్చి ఎప్పటిలాగే తొంగి చూసింది. ఆ పొడిపై కాలు వేయడంతో దాని మెడ పొడవుగా సాగుతూ వెళ్లి ఆకాశాన్ని తాకడం ప్రారంభమైంది. దాంతో కంగారు పడిన జిరాఫీ భయపడి అక్కడి నుండి వేగంగా పారిపోయింది. ఆ తరువాత మరలా ఏ జంతువుల ఇంటిలోకి తొంగి చూడనే లేదు. జిరాఫీకి తగిన శాస్తి జరగడంతో అడవిలోని మిగిలిన జంతువులన్నీ చాలా సంతోషించాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారు నిందించడానికి ముందే మన చెడు అలవాట్లను మనమే వదులుకోవడం మంచిది.